హలో, మీకు ఎల్లమ్మ ఒకపొద్దు పూజా విధానం చెప్తున్నా. రెండు పీటలు వేసుకొని ఆ పీటల పైన ముగ్గు వేసి బట్ట పరిచి ఇగో కింద చూపించాను చూడండి, అది ఎల్లమ్మ ఒక పొద్దుకు సంబంధించింది. ఒక కలశం పెట్టి ఆ కలశంలో బియ్యం పోసి దానిపైన దీపం పెట్టి వస్త్రం ఇస్తున్నట్టుగా ఒత్తి ఒత్తి పత్తి వేయాలన్నమాట. పక్క దాంట్లో ఆ బియ్యం పోసి ప్లేట్లో జాకెట్ బట్ట పెట్టి కొబ్బరి పెట్టి ఆ కొబ్బరిలో గౌరమ్మను పెట్టాలన్నమాట. పెట్టి సైడ్కి ఇట్లా బనానాస్ పెట్టాలి. ఇలా డెకరేషన్ చేసి సై పక్క కూడా ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు వేసుకుంటే అలంకారంగా ఉంటుందన్నమాట. ఇలా అలంకరించుకోవాలి. కడపలను అన్నిటినీ అలంకరించుకోవాలి. అలంకరించుకొని మిగతా మిగతాది నేను ఇది సగం భాగం మాత్రమే, మిగతాది ఇంకా పూర్తిగా పూజా విధానం గినంగా తర్వాత చెప్తా. ఇది అలంకారం. గౌ ఎల్లమ్మ ఒక పొద్దు అనమాట. అష్టైశ్వర్యాలు ఇస్తుంది. ఇది తులసమ్మ అలంకారం. ఈ ఈ పూజ చేస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సర్వ సుఖ సంపదలు కలుగుతాయి అన్నమాట. ఇది శ్రావణ మాసంలో మంగళవారం రోజు మాత్రమే చేసుకుంటారు ఈ పూజ. శ్రావణ మాసంలో మంగళవారం మాత్రమే. ఇది తమలపాకు చెట్టు. ఇది కూరాడు, కూరాడు అంటారు. ఇట్లా పూలతోటి అలంకరించుకోవాలి, బొట్లు పెట్టి పూలతోటి అలంకరించుకోవాలి. అట్లా కవ్వానికి అట్లా పూలు కట్టాలన్నమాట. ఇది కూరాడు, నీరాడు. Thank you so.